అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన ప్రవర్తన ఎలా ఉంది అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి ప్రవర్తన తన యొక్క వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది అనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. సమాజంలో మన యొక్క ప్రవర్తన కనుక ఒకసారి మనం చెక్ చేసుకుంటే మనకన్నా తక్కువ వాళ్ళు అంటే బలహీనులు, అంటే అది కులపరంగా అవ్వచ్చు, ఆర్థిక పరంగా అవ్వచ్చు, సామాజిక పరంగా అవ్వచ్చు, లేదా చదువు దృష్ట్యా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మన స్థాయి కన్నా తక్కువగా ఉన్నటువంటి వాళ్ళతో మన ప్రవర్తన ఎలా ఉంది, మనతో పాటు ఉన్నటువంటి అంటే మనతో సమానంగా ఉన్న వాళ్ళతో మన యొక్క ప్రవర్తన ఎలా ఉంది, మనకంటే పై స్థాయిలో ఉన్న వాళ్ళతో మన ప్రవర్తన ఎలా ఉంది అని ఎవరికి వాళ్ళు చెక్ చేసుకుంటే అసలు మన వ్యక్తిత్వం ఏంటో, మన ప్రవర్తన తీరేంటో, అసలు మనని మంచివారు అనొచ్చో చెడ్డవారు అనొచ్చో మనమే అంచనా వేసుకోవచ్చు. మనిషి యొక్క ప్రవర్తన తనకున్నటువంటి గర్వాన్ని, తనకున్నటువంటి అహాన్ని తెలియజేస్తుంది అనేటువంటి విషయం కూడా మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. నిజంగా ఎవరికి వాళ్ళు ఇలా చెక్ చేసుకుంటే ఆ ప్రవర్తన సరి చేసుకోవడం చాలా సులువు. ఎదుటి వ్యక్తి చెప్పే కన్నా కూడా, ఎదుటి వ్యక్తి మనల్ని పాయింట్అవుట్ చేసే కన్నా కూడా మనంతట మనమే కనుక అది చెక్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మనకి ఏంటో తెలుస్తుంది. సమాజం పోకడ ఎలా ఉందని అంటే బలహీనుల మీద మన యొక్క ప్రతాపం చూపించే విధంగా ఉంది. ఇంట్లో కూడా భర్త భార్య మీద ప్రతాపాన్ని ఎందుకు చూపిస్తాడనంటే, కోపాన్ని ఎందుకు ప్రదర్శిస్తాడనంటే, ప్రతి చిన్నదానికి ఎందుకు కోపడతాడనంటే తనకన్నా తను బలహీనరాలని, అలాగే తన మీద ఆధారపడినటువంటి వ్యక్తి కాబట్టి ఆ విధమైనటువంటి ఆ పెత్తనం అనేది చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. తిరిగి ఏమీ అన్నదు, అది గౌరవపూర్వకంగా అవ్వచ్చు, ఆధారపడినటువంటి పరిస్థితులు అవ్వచ్చు, లేదా సమాజం దృష్టిలో ఇబ్బందులు వస్తాయి కాబట్టి మన గత్యంతరం లేని పరిస్థితుల్లో మనం పెట్టేటటువంటి శారీరక మానసిక బాధల్ని వాళ్ళు భరిస్తూ ఉంటారు. అంటే మనందరం కూడా ఏం చేస్తామంటే బలహీనుల మీద మాత్రం బాగా పెత్తనాన్ని చూపిస్తూ ఉంటాం. మనకన్నా కింద వారి మీద విపరీతమైనటువంటి పెత్తనాన్ని చూపించి వయసు రీత్యా చిన్నవాళ్ళ మీద మన యొక్క ప్రతాపాన్ని పెత్తనాన్ని చూపించేటటువంటి ప్రయత్నం ఉంటుంది. మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద మాత్రం భయం అనమాట. ఒక ఆ ప్రజాప్రతినిధిని చూసినా, ఒక ఎమ్మెల్యేని చూసినా నిజంగా వాళ్ళు గౌరవించదగినటువంటి మనుషులు కాకపోయినా, వాళ్ళ ప్రవర్తన సక్రమంగా లేకపోయినా, వాళ్ళతో ఏ విధమైనటువంటి సంబంధం కూడా మనకు లేకపోయినా ఒక రకమైనటువంటి భయమైనటువంటి ధోరణితో వాళ్ళతో మన యొక్క ప్రవర్తన ఉంటుంది.
సో అది అవసర రీత్యా కొంతవరకు మరి తప్పదు కాబట్టి ఆ విధంగా ఉండడం తప్పేమీ కాదు. దాన్ని ఈరోజు మనం మాట్లాడుతున్న మాటలు ఏంటంటే లౌక్యం అంటున్నాం, లౌక్యంగా ఉండడం అని అంటున్నాం, ఎందుకు గొడవ తెచ్చుకోవడం అనేటువంటి ధోరణిలో మనం మాట్లాడుతూ ఉన్నాం. సరే, పెద్దవాళ్ళతో ప్రవర్తన ఏ రకంగా ఉన్నా పర్వాలేదు, అది చూద్దాం. కానీ ఇక్కడ మనం ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మనకన్నా కింద వాళ్ళతో మన ప్రవర్తనే మన వ్యక్తిత్వాన్ని చాలా ప్రధానంగా ప్రతిబింబిస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. చాలా మతాలను మనం స్వీకరిస్తూ ఉంటాం, మతాలను ఆచరిస్తూ ఉంటాం, దైవ ప్రార్థనలు చేసుకుంటూ ఉంటాం, గుళ్ళకి వెళ్తాం, గోపురాలు తిరుగుతూ ఉంటాం, పుణ్యకార్యాల పేరుతో చాలా చేస్తూ ఉంటాం. కానీ మనిషిని ప్రేమించడం మాత్రం మనం మర్చిపోయాం. మానవ సేవే మాధవ సేవే అన్నటువంటి విషయాన్ని మనం మన మనసుల్లోకి ఎక్కించుకోకపోవటం వల్ల కింద వారి పట్ల మన యొక్క ప్రవర్తన చాలా దారుణంగా ఉంది. ఈ వివక్షలు రూపుమాపడం కోసమే మరి రాజ్యాంగంలో అందరికీ సమానమైనటువంటి అవకాశాలు కల్పించారు. చట్టం ముందు అందరూ సమానమే అన్నారు, అవకాశాల ముందు అందరూ సమానమే అన్నారు. మిగిలిన అన్ని విషయాల్లో సమన్యాయం అనేది ఉండాలి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉండాలి. అత్యంత ముఖ్యమైనది వ్యక్తి గౌరవానికి ఎవరు భంగం కలిగించకూడదని మాట్లాడడం కూడా జరిగింది రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. కానీ ఇక్కడ వ్యక్తి గౌరవానికి మనం ఎంతవరకు ప్రాధాన్యత ఇస్తున్నాం, గౌరవిస్తున్నాం అన్నది ఒక్కసారి ఎవరికాలు ప్రశ్నించుకోవాలి. మన కింద ఉన్న వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కళాశాలలోనో ఒక స్కూల్లోనో ఒక ప్రిన్సిపాల్ వాళ్ళ కింద ఉన్నటువంటి ఆ విద్యార్థుల దగ్గర, వాళ్ళ దగ్గర చదువుతున్నటువంటి విద్యార్థుల దగ్గర వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంది? ప్రేమపూర్వకంగానే ఉందా, ఆప్యాయతపూర్వకంగానే ఉందా, లేకపోతే బాసిజాన్ని చూపించేటట్టు ప్రయత్నం చేస్తున్నామా, భయపెడుతున్నామా, బెదిరిస్తున్నామా, మార్కులు అనేటువంటి ఒక నెప నెపంతో తిరిగి వాళ్ళు ఏమీ అనరు అనేటువంటి ఒక ఆలోచనతో మన యొక్క మాటను అదుపులో పెట్టుకోకుండా మాట్లాడుతున్నామా అన్నది కూడా ఒకసారి ఎవరికాలు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక ఆఫీసులో పనిచేసేటటువంటి ఒక బాస్, నేను జీతం ఇస్తున్నాను కాబట్టి ఏదన్నా అంటాను, ఎలా అన్నా మాట్లాడతాను అనే విధంగా మన యొక్క ప్రవర్తన ఉందా? మనం అలా ప్రవర్తిస్తున్నామా మన కింద వాళ్ళతోనూ? కులపరంగా ఆధిపత్యాన్ని చూపించి మరి చిన్న కులాల పట్ల మన యొక్క ప్రవర్తన ఎలా ఉంది? వీటన్నిటినీ ఒక్కసారి మనం ఆలోచన చేసుకొని చెక్ చేసుకొని నీ ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నువ్వు కింద వారితో ఎలా ఉంటున్నావు అన్నదే ప్రధానమైన అంశం. పెద్దవాళ్ళని గౌరవించటం, నీ సాటి వాళ్ళతో ప్రేమగా ఉండటం, ఇవన్నీ సర్వసాధారణమైన విషయమే. అది అలా ఉండకపోతే నీకు ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అలా ఉంటావు. కానీ నీ కింద వాళ్ళతో నువ్వు ఎలా ఉంటున్నావు అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. అది కనుక చెక్ చేసుకోకపోతే నీ పైన ఉన్న వాళ్ళు నీ మీద పెత్తనం చేయడంలో కూడా తప్పేం కాదు.
నీ కింద వాళ్ళని నువ్వు తొక్కాలనే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉన్నప్పుడు, నీ కింద వాళ్ళని అవమానకరంగా మాట్లాడే ప్రయత్నం నువ్వు చేస్తున్నప్పుడు ఇవ్వాల్సినటువంటి కనీసమైనటువంటి గౌరవం మనం ఇవ్వకుండా, ఒక మనిషి మనిషిలా ఉండకుండా మన యొక్క ప్రవర్తన వేరేలా ఉన్నప్పుడు నీ పై వాళ్ళు నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టడం, నిన్ను తొక్కడం తప్పేం కాదు, నిన్ను అగౌరవపరచడం కూడా తప్పేం కాదు. అందుకని ఇక్కడ మనం చేయాల్సిన విషయం ఏంటంటే అందరినీ సమానంగా చూడగలిగినటువంటి స్థాయి తీసుకొచ్చుకోవాలి. మనిషిని ప్రేమించడం నేర్చుకోగలగాలి. మనిషిని మనిషిగా చూడడం, ప్రే గౌరవించ గౌరవించడం తెలుసుకోవాలి. ప్రతి మనిషికి హక్కులు ఉంటాయి, ప్రతి మనిషికి కొన్ని స్వేచ్ఛ ఉంది. తన యొక్క భావాలను వ్యక్తపరచుకోవడం కానీ, తనకు ఉన్నటువంటి హక్కుల పరిరక్షణ కోసం కానీ ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేయడంలో తప్పేం లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళకి అవకాశాలను ఉపయోగించుకోవటం కానీ, హక్కుల్ని పొందాలనుకోవడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. దానిని మనకున్నటువంటి పెత్తనంతో కాలరాసేటటువంటి ప్రయత్నం చేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. అది నీ వ్యక్తిత్వాన్ని దిగజార్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. చాలామంది పెద్ద వ్యక్తులుగా గౌరవప్రదమైనటువంటి ఉద్యోగాలు చేస్తూ, అలాగే మరి ముఖ్యంగా విద్యా సంస్థల్లో పనిచేస్తూ, ఒక టీచర్ వృత్తిలో ఉంటూ, లేదా ఒక న్యాయ వ్యవస్థలో పనిచేస్తూ, ఒక న్యాయాన్ని పరిరక్షించినటువంటి వ్యవస్థల్లో ఉంటూ, ఒక పోలీస్ వ్యవస్థలో ఉండి శాంతి భద్రతను పరిరక్షించడం, లేదా ఏ విధమైన తగులు లేకుండా చూసుకునేటువంటి వ్యవస్థల్లో ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి వ్యక్తులు ఖచ్చితంగా గౌరవప్రదంగానే మనం ప్రవర్తించాలి. మన వృత్తికి కలంకం తెచ్చే విధంగా మన ప్రవర్తన ఉండకూడదు. అలా ఉంటే మనకు ఉన్నటువంటి పెత్తనంతో కింద వాళ్ళని బెదిరించి భయపెట్టే ప్రయత్నం కనుక చేస్తే అది నీ వ్యక్తిత్వం దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ముఖ్యంగా మాట చాలా ప్రధానమైనటువంటి అంశం. తోలనాడటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఇవన్నీ కూడా మన వ్యక్తిత్వాన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నెడతా ఉంటాయి. మనందరం భావిస్తూ ఉంటాం ఏంటంటే దేవుడు మనం చేసేటటువంటి మంచి కార్యాలను చూస్తాడని, మనం ఆరాధిస్తుంటే ఆయనకి తెలుస్తుందని, మనకి మంచి చేస్తాడని ఎప్పుడైతే అనుకుంటామో తప్పులేదు. నిజంగా అలా అనుకుంటాం బట్టే పూజలు పునస్కారాలు ఆరాధనలు చేస్తూ ఉంటాం. ఎట్ the same time అదే దేవుడు మన యొక్క ప్రవర్తనని, మనం చేసేటటువంటి పనుల్ని, మనం చేసేటటువంటి కార్యాలని, అలాగే మనం మాట్లాడిన మాటని కూడా చూస్తాడనే విషయాన్ని కూడా మనం గమనించగలిగి మన ప్రవర్తన ఉండాలి, మన మాట తీరు ఉండాలి. అందుకని ప్రతాపాలు బలహీనుల మీద చూపించకండి. బలవంతులంటే భయపడిపోయి బలహీనులంటే లోకుగా చేసి మాట్లాడటం, మన కింద వారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇవన్నీ చేసి మన వ్యక్తిత్వాన్ని పాడు చేసుకోవటం, మనం చేస్తున్నటువంటి వృత్తిని పాడు చేసుకోవటం, లేదా వృత్తికి కలంకం తీసుకొచ్చే విధంగా మాటలు ప్రవర్తించడం సరైనటువంటి విధానం కాదు. అందుకని నీ వ్యక్తిత్వం బాగుండాలి అని అంటే నీ ప్రవర్తన చాలా బాగుండాలి. ఆ ప్రవర్తన మరి ముఖ్యంగా నీ కింద వారితో నీకు ఉన్నటువంటి ప్రవర్తన ఏదైతే ఉందో, వారి పట్ల నువ్వు చూపించేటటువంటి ప్రేమ, దయ, కరుణ ఏదైతే ఉన్నాయో, పిల్లల పట్ల ఏ రకంగా నువ్వు ప్రవర్తించాలో ఆ విధంగా నువ్వు ప్రవర్తించగలిగి కింద వర్గాల పట్ల నువ్వు ఏ రకంగా జాలిదయ కలిగి ఉండాలి, ఆ రకంగా ఉండాలి. చెయ్యి అందించేటటువంటి ప్రయత్నం చేస్తేనే నీ వ్యక్తిత్వం అనేది బోధపడుతూ ఉంటుంది. తర్వాత మనిషి విపరీతంగా రియాక్ట్ అయిపోవడం అనేది కూడా చాలా తప్పు. ఎమోషన్స్ మనం కంట్రోల్ చేసుకోవాలి. సమాజంలో అన్నీ మనకు అనుకూలంగా ఉండవు. కొన్ని అనుకూలంగా లేని పరిస్థితుల్లో కూడా మనం కరెక్ట్గా ఉండగలిగేటటువంటి ప్రయత్నం చేసినప్పుడే మనకి మంచి జరుగుతుంది, మన వ్యక్తిత్వం నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మంచిగా ఉండే ప్రయత్నం చేయండి. నీ కింద వాళ్ళకి ప్రేమను పంచేటటువంటి ప్రయత్నం చేయండి, వాళ్ళని హక్కును చేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మీ వ్యక్తిత్వం బయటపడుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మన యొక్క ప్రవర్తన సక్రమంగా ఉండేలా చూసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.